Hi to all, very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు ఉన్న సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈరోజు మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్, కరెంట్ ఎనర్జీస్, present ఆ వ్యక్తి లైఫ్ ఎలా ఉంది ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. ఇలా షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే మీకైతే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను కార్డ్స్ని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తున్నానండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ 10 ఎనర్జీస్ గురించి అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. First one 10 of swords energy అయితే వచ్చింది. మీ పర్సన్ ప్రజెంట్ తను చేసిన తప్పు కానీ, తనకు ఇప్పుడు మీకు చేసిన కర్మ అనేది తనకైతే తిరిగి రావడం అయితే జరిగింది. తను ఎవరినైతే కావాలని చూజ్ చేసుకొని వెళ్ళారో వారితోటి బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేయడం అనేది జరుగుతుంది. తను ఇప్పుడు ఏం కోరుకుంటున్నాడంటే జస్టిస్ అనేది కోరుకుంటున్నారండి. అంటే తనకి న్యాయం కావాలి అనే విధంగా ఆ వ్యక్తి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని కూడా చూస్తూ ఉన్నాడు. క్రాస్లో ఉండి ఆలోచిస్తున్నారు. అంటే ఏ లైఫ్ నాకు బెటరు, మీతోటే ఉండాలా లేదంటే థర్డ్ పార్టీ లైఫ్లో పూర్తిగా కంటిన్యూ చేయాలా అనే ఒక డైలమా స్టేజ్ అయితే తను ఫేస్ చేయడం అనేది అయితే జరుగుతుంది. అలాగే మీతోటి ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది కూడా చేయాలని ఆ వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారు. తనకిప్పుడు తను ఉన్న దగ్గర తనకి అన్ని సఫిషియెంట్గా అయితే లేవు. అంటే తను ఏ అందం, ఏ మనీ ఏవైతే చూసి వెళ్ళారో ఆ వ్యక్తి ఇప్పుడు పూర్తిగా తనకైతే అన్నీ అవైలబుల్గా అయితే లేవు. అందువల్ల ఇప్పుడు ఆ వ్యక్తికి మీ పట్ల ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే, మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. గతంలో లాగా అయితే తన ఇంటెన్షన్స్ అయితే లేవు. క్రాస్ రోడ్లో ఉండి ఎప్పుడెప్పుడు వెళ్దామా, ఇటు వెళ్తున్నా అటు వెళ్తున్నా అని అయితే మీ పర్సన్ అయితే చూస్తూ ఉన్నారు. తను మీతోటి లైఫ్ అనేది ఇమాజిన్ చేసుకుంటున్నాడు. అంటే వద్దు అనుకున్న మీతోటి న్యూ బిగినింగ్ చేయాలనుకుంటూ ఉన్నారు. ప్రజెంట్ ఆ వ్యక్తి లైఫ్ ఎలా ఉందంటే సముద్రం ముందుండి అది దాటలేని సిచ్యువేషన్లో ఆ వ్యక్తి అయితే ఉన్నారు. ఏదేమైనా తను మాత్రం మిమ్మల్ని రీచ్ కావాలని అయితే చూస్తూ ఉన్నారు. చాలా వేగంగా మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తను త్రీ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ కూడా రావడం అయితే జరిగిందండి. అంటే తన ముందు ఎలా కనబడుతుంది అని అంటే తనకి జీవితము చాలా బర్డెన్గా ఒక మహాసముద్రాన్ని దాటలేని స్థితిలో ఆ వ్యక్తి నేను ఉన్నానని కూడా ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అలాగే ఫైవ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అంటే ఇక పైన చాలు, నేను చేసి చేసి అలసిపోయాను అనే ఇంటెన్షన్స్తో కూడా ఉండడం అయితే జరుగుతుంది. వారి లైఫ్లో ఒక లేడీ పాత్ర అయితే కనబడుతుంది. అది మదర్ క్యారెక్టర్ అయినా లేదంటే తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా వాళ్ళు చెప్పిన విధంగానే ఆ పర్సన్ అయితే వినాలి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా తనకి ప్రతిరోజు ఈచ్ అండ్ ఎవ్రీ డే గొడవలు, కోట్లాటలు, తగులాటలు ఇవి జరగడమే సరిపోతుంది జీవితంలో. వాళ్ళ మధ్యలో అంత మంచి బాండింగ్ కూడా అంత పెద్దగా ఏమైతే లేదు. త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ కూడా రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి హార్ట్ బ్రేక్స్ పొజిషన్లో అయితే ఉన్నారు. అంటే తను ఎవరినైతే నమ్ముకున్నారో ఫ్యామిలీని కానీ, కెరీర్ని కానీ, లేదంటే తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీని కానీ, ఎవరైతే తనది అని ఆ వ్యక్తి అయితే అనుకున్నారో వాళ్ళు కూడా అతనికి హార్ట్ బ్రేక్ చేయడం అయితే జరిగింది. అంత సిచ్యువేషన్స్ అయితే బాగోలేవు. లేకపోవడం వల్ల ఆ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. ఆ వ్యక్తి లైఫ్ అంత బాగా అయితే లేదు, మొత్తం పెయిన్ఫుల్ లైఫే. అంతే చిన్న భిన్నమైంది. అంటే తాను ఒకటి ఇమాజిన్ చేసుకొని వెళ్ళడం అయితే జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకొకటి జరగడం అనేది అయితే జరిగింది. సిచ్యువేషన్స్ అయితే ఏ మాత్రం బాగోలేవు. తను మీ లైఫ్లోకి అయితే వచ్చే ఉద్దేశం అయితే ఉంది. ఇక తను కోల్పోయింది చాలు అనే విధంగా కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పటిదాకా చాలా కోల్పోయాను, ఇక పైన ఏది కూడా కోల్పోవద్దని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. చాలా వేగంగా మీ లైఫ్లోకి కూడా వచ్చే ఉద్దేశం ఆ వ్యక్తికి అయితే ఉంది. నేను చాలా తప్పులు కూడా చేశానని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళ కంటే కూడా ఇప్పుడు అక్కడ లేని మీ గురించి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వడం. థర్డ్ పార్టీ ఎప్పుడు పెయిన్ అనేది ఇస్తుంది. తన ఆధీనం.